శ్రీమన్మహాభారతము 141వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 123వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, మాద్రికి అశ్వినీ దేవతల వలన కవల పిల్లలు కలిగారు. ఆ కవల పిల్లలు పుట్టగానే ఆకాశవాణి ఈ రకంగా పలుకుతోంది. ఈ కవల పిల్లలు బుద్ధిలో, రూపములో, గుణములో అశ్వినీ దేవతలను మించిపోగలరు. తమ తేజస్సు రూప సంపదలతో ఎంతో ప్రకాశిస్తూ ఉంటారు అని ఆకాశవాణి పలికింది. ఓ రాజా, ఇక ఆ తర్వాత ఆ శతశృంగ నివాసము చేస్తూ ఉండేటటువంటి, ఆ పర్వత నివాసము చేస్తూ ఉండేటటువంటి మహర్షులు కొందరు ఈ ఐదుగురు పిల్లలకు నామకరణం చేశారు. ఆ పిల్లలలో ఉండేటటువంటి భక్తిని బట్టి, లక్షణములను బట్టి వారికి పేర్లు పెట్టారు. జ్యేష్ఠం యుధిష్ఠిరేత్యేవం భీమసేనేతి మధ్యమం అర్జునేతి తృతీయంచ కుంతీపుత్రాన కల్పయన్. కుంతీదేవి పెద్ద కొడుకు యుధిష్ఠిరుడని, మధ్యముడు భీమసేనుడని, మూడవ వాడు అర్జునుడు అని కుంతీపుత్రులకు నామకరణం చేశారు. మాద్రి సంతానానికి నకుల సహదేవులు అని నామకరణం చేశారు. ఇక ఆ ఐదుగురు పిల్లలు దేవతానుగ్రహము చేత పుట్టినవారు కనుక ఒక్కొక్క సంవత్సరము వ్యవధి ఉన్నా సరే వ్యవధి లేదా అన్నంత బాగా ఆ ఐదుగురు పిల్లలు సమానంగానే ప్రకాశిస్తూ ఉన్నారు. ఆ ఐదుగురు పిల్లలు పాండవులు. వారిలో గొప్ప ధైర్యము ఉంది, గొప్ప వీర్యము ఉంది, బల పరాక్రమాలు కూడా ఉన్నాయి. వారిని చూసి పాండురాజు చాలా ఆనందాన్ని పొందుతూ ఉన్నాడు. అక్కడ ఉండేటటువంటి ఆ శతశృంగ పర్వత నివాసులైనటువంటి మహర్షులు, మునిపత్నులు కూడా ఆ పాండవులను చాలా చక్కగా చూసుకుంటూ ఉన్నారు. అయితే ఆ తర్వాత కొంతకాలానికి మళ్ళీ పాండురాజు మళ్ళీ మాద్రికి సంతానాన్ని కలిగించాలి అని కుంతిని అడిగాడు. అప్పుడు కుంతీదేవి ఈ రకంగా అంటుంది, రాజా, నేను ఒక్క బిడ్డను కనమని మాద్రిని నేను నియోగించాను, మాద్రికి మంత్రాన్ని ఇచ్చాను. కానీ ఆమె ఏం చేసింది, ఇద్దరిని పొందింది, అంటే నన్ను మోసగించింది.
అయితే అశ్వినీ దేవతలను ఇద్దరిని ఆహ్వానించటము వలన ఇద్దరు కొడుకులను పొందగలదు అని నేను ఊహించలేకపోయాను. సరే, ఇక మళ్ళీ నన్ను ఆ పని కోసమని నియోగించకు రాజా అని కుంతీదేవి పాండురాజుతో అనగానే సరే అని పాండురాజు ఊరుకున్నాడు. ఇక పాండురాజుకి 5 కొడుకులు. ఇప్పుడు వారు దేవతలు అనుగ్రహించి ఇచ్చినటువంటి వారు కనుక మంచి మంచి శుభ లక్షణ సంపన్నులుగా చాలా చక్కగా చూడముచ్చటగా పెరుగుతూ ఉన్నారు. వారిలో ఉండేటటువంటి పౌరుషం సింహము లాంటి పౌరుషం. సింహ విక్రాంతగామినః, మంచి గంభీరమైనటువంటి గమనం, మంచి గంభీరమైనటువంటి కంఠం, మహాధనుర్ధరులు, దేవపరాక్రమము కలిగినటువంటి వారు, మనుజ శ్రేష్ఠులు వారు. ఆ పవిత్ర హిమాలయ పర్వతం పైన ఎదుగుతూ ఉన్నారు. అక్కడ ఉండేటటువంటి మహర్షులందరూ కూడా చాలా చక్కగా ఆనందంగా వారిని కాపాడుతూ ఉన్నారు. ఈ రకంగా అక్కడ ఉండే మహర్షులే ఆ పాండురాజు కుమారులను సొంత బిడ్డల్లాగా చూసుకుంటూ ఉన్నారు. ఇది ఇలా జరుగుతూ ఉండగా ద్వారకలో వసుదేవుడికి పాండురాజు శతశృంగ పర్వత ప్రాంతంలో ముని వేషములో ఉన్నాడని, మునిలాంటి జీవితాన్ని సాగిస్తున్నాడు అని తెలిసి కొంత బాధపడుతూ ఉన్న కొంతకాలానికి పాండురాజుకు సంతానం కలిగింది అని తెలిసింది. అది తెలవగానే ఇక అందరూ ఒకరినొకరు అభినందించుకున్నారు. ఆ తర్వాత అందరూ కలిసి వసుదేవునితో ఈ రకంగా అంటూ ఉన్నారు, ఓ వసుదేవా, పాండురాజుకు సంతానం కలిగింది, వారంతా ఇప్పుడు ఆ పర్వత ప్రాంతంలోనే ఉంటున్నారు. అయితే ఆ పిల్లల చిన్ననాటి సంస్కారాలు కూడా వారు పిల్లలు కోల్పోకూడదు, ఆ సంస్కారాలు వారికి జరగాలి. అందుకోసమని ఆ సంస్కారాలను జరిపించటం కోసం ఒక పురోహితుడిని నువ్వే పాండురాజు దగ్గరికి ఇప్పుడు పంపించు అని ఆ యదువంశస్థులందరూ వసుదేవుడిని ప్రార్థన చేయగానే వసుదేవుడు సరే అని ఒక పురోహితుడికి వస్త్ర ఆభరణాలను అన్నింటినీ ఇచ్చి మాద్రికి కుంతికి కావలసినటువంటి ఆభరణాలను, వస్త్రాలను, గోవులను, వెండిని, బంగారాన్ని అన్నీ ఇచ్చి పంపించాడు. ఆ పిల్లలకు కావలసినవన్నీ ఇచ్చి పంపించాడు. పురోహితుడు వాటన్నింటినీ తీసుకొని పాండురాజు దగ్గరకు వెళ్ళాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.